హాయ్! నమస్తే అండి. ఇవాళ మన వంట వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే గులాబ్ జామ్. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ముందుగా పిండి కొలుసుకుందాం. ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక గిన్నె పిండి అయ్యింది. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. పలసగా అయ్యిందని అనుకోవద్దు, ఇట్లాగుంటేనే లోపల కూడా పాకం పీల్చుకొని బాగుంటుంది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం పెట్టుకుందాం. ఏ గిన్నెతో అయితే పిండి కొలుసుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెలు పంచదార వేసుకోవాలి. 2 గిన్నెలు నీళ్లు కూడా పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాకం కరగనివ్వాలి. పంచదార మొత్తం కరిగిపోతే చాలు, పాకంతో పని లేదు. 2 యాలక్కాయలను కూడా దంచుకొని వేసుకుంటున్నాం. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పిండిని కొంచెం నెయ్యి రాసుకున్న చేతులతోటి చిన్న చిన్న ఉండల్లా చేసుకొని పెట్టుకుందాం. చూసారా, పిండి అయితే ఇట్లుంటేనే మనకి పాకం కూడా పీల్చి మెత్తగా బాగుంటాయి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో చేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం ఇట్లా గట్టిగా నొక్కకోకుండా పై పైన ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకోవడానికి కళాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఉండలను వేసేయాలి. ఇవి చాలా తొందరగా ఏగిపోతాయండి. ఒక్కొక్కటి వేసుకుంటూనే తిప్పుకుంటూనే వేసుకోవాలి. ఇప్పుడు మిగతాయి కూడా వేసుకోవాలి. పట్టినన్ని వేసుకొని వేపుకోవాలి.
ఏగినట్టుగా తీసేసి మొత్తం పాకంలో వెంపటే గోరువెచ్చగా ఉండంగానే వేసేయాలి. మొత్తం తీసేసుకుందాం. మిగతాయి కూడా అట్లే వేసుకుందాం. ఇప్పుడు ఈ పాకంలో వేసేద్దాం. మూత పెట్టి ఉంచుకుందాం. మిగతాయి కూడా అట్లే వేసేసా. చూసారా, పాకం అయితే పీల్చుకున్నాయి. ఒక గంట అయితే అట్లా వదిలేయాలి. పాకం చూసారా ఎట్లా పీల్చుకున్నాయో. నోట్లో వేసుకుంటే అసలు ఎన్నలా కరిగిపోతాయండి. మా వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏం కావాలో అడగండి, అవి మళ్ళీ చేసి చూపిస్తాం. Thank you so much అండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.